హాయ్ అండి, ఈరోజైతే ఉల్లిగడ్డ కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నాండి. మూడు రోజులు సెలవులు వచ్చినాయండి, పిల్లలందరూ వెళ్ళిపోయారు, మమ్మీ కూడా ఊరు వెళ్ళింది. తమ్ముడుకు నా వరకు అయితే కర్రీ చేసుకుంటున్నా. కర్రీ అయితే ఒకసారి కలిపినండి. కర్రీ వండిన తర్వాత వీడియో పెడతా, ఓకేనండి. ఈరోజైతే ఎగ్గు కర్రీ సూపర్గా ఉడికిపోయిందండి. గరం మసాలా అయితే వేసిన, చాలా బాగుంది. ఓకేనండి. దీంట్లోకి అయితే పప్పుచారు కూడా ఉందండి. నిన్న పప్పుచారు చేసిన మునక్కాయ పప్పుచారు అది కూడా ఉందండి. వేడైతే చేస్తా. ఈరోజు మధ్యాహ్నం మాదైతే ఎగ్ కర్రీ పప్పుచారు. వీడియో నచ్చితే లైక్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎగ్గు కర్రీలో కొత్తిమీర వేయడం అయితే మర్చిపోయానండి. ఇదైతే ఈరోజు మధ్యాహ్నం ఎగ్గు కర్రీ అయితే చేసిండండి. ఓకేనండి.